Hello guys, welcome to my channel SS Archana creation. ముందుగా అందరికీ wish very happy new year అండి. ఈ సంవత్సరం అందరూ ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. కాకండి అక్క వేసింది. అయితే ఎర్లీగా మొదలు పెడదాం అనుకున్నాను కానీ కొంచెం లేట్ అయింది. 9:30కి అయితే స్టార్ట్ చేసాము. ఒక అర్ధ గంట అక్కడే పోయింది ముగ్గు కాడ. అది కుదరక అది కుదరక ఇది కుదరక చెరిపేసుకుంటా. అంతే అండి, లేడీస్ ఒకటి ఎంత బాగా వేసినా కూడా ఏదో ఒకటి నచ్చకుండా పర్ఫెక్ట్గా రావాలని ఏదో ఆత్రపడతాము. అలా ఒక అర్ధ గంట అయితే పోయింది. చివరికి ఇదిగోండి బాగానే వచ్చింది. దానికి కొంచెం కలర్ కాంబినేషన్ అయితే చేయాలి. ఇదిగోండి ఇంకా సందులో స్టార్ట్ అయిపోయి మన ముగ్గు అయిపోయాక నెక్స్ట్ మిగతా వాళ్ళ ముగ్గుల మీద పడతాం మనం. వాళ్ళ ఎలా ఉంది మన ఎలా ఉంది అని రేటింగ్లు ఇచ్చుకుంటూ పోతాం. చిన్నప్పుడు అయితే ఇలా ముగ్గులు వేసాక వెళ్ళి మన ముగ్గు అయిపోగానే గుందలో ఉన్న ముగ్గులన్నీ ఎవరెవరు బాగా వేసారని అవి చూసి ఇవి చూసి చివరికి మన ముగ్గే బాగుందని 10కి 10 రేటింగ్ ఇచ్చుకుంటాం. ఇలా ఎంతమంది వేసారో ఒకసారి కామెంట్ చేయండి నాకు. ఇంకా తర్వాత ముగ్గు అయితే వేసేసాక ఇదిగోండి నేనైతే వేయలేదు, హెల్ప్ చేశాను అక్కకి. ఇంకా తర్వాత ఇద్దరం కలిసి అయితే ముగ్గుకి అయితే కలర్స్ దిద్దాము. అసలు నమ్మరు కానీ కరెక్ట్గా 12:59 దాకా కూడా ముగ్గేస్తూనే ఉన్నాం మేము. 12 కూడా సరిపోలేదు మాకు. ఇంక రెయిన్బోలు పొద్దునంతా కూర్చొని ఏమన్నా కూడా వేస్తూనే ఉండేటట్టున్నాం ఆ ముగ్గుని. ముచ్చట్లు పెట్టుకుంటూ కాసేపు మాట్లాడుకుంటూ అయితే వేస్తూ ఉన్నాము. అప్పటికి మాకు అర్థం కాలేదు, బాంబులు పేల్చాక అర్థమైంది, ఓ 12 అయిందని చెప్పేసి. ఇంకా హడావిడిగా హడావిడిగా కలర్స్ ఫాస్ట్ ఫాస్ట్గా దిద్దేసాము. ఇదిగోండి ఫైనల్ ముగ్గు అయితే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, బాగుందా లేదా అని చెప్పేసి. అక్క అయితే వేసింది, లక్ష్మక్క బాగా వేసింది. కలర్స్ కూడా బాగా సెట్ అయిపోయాయి. నెమలి పింఛం మీ ఇంటి ముందు ఏ ముగ్గులు వేశారో కూడా కామెంట్ చేయండి. అండ్
ఓ నా ఫోన్ నేను తీసుకో.
ఇంకా
నా ఫోన్ ఉంది ఇప్పుడు దాకా క్లారిటీ వచ్చేది
మాకెందుకు?
యూట్యూబ్లో పడతావు కదా
పంపించేది.
మాకు వద్దమ్మా,
అందుకని. ఇప్పుడు ఏ నువ్వే యూట్యూబ్ పెట్టి నన్ను తెస్తున్నావు?
మాకు వద్దు.
ఏం కాలే, ఫేమస్ అయిపోతావు.
మా ఫోనే కనబడట్లా.
జాన్
100 మంది ఉన్నారు సబ్స్క్రైబర్స్. 100 మందిలో ఒక్క అమ్మాయి కన్నా కనపడతావుగా కంటికి.
వామ్మో.
200 మందిలో ఉన్నారా?
100 మందిలో ఒక్క అమ్మాయి కన్నా నచ్చపోవా?
మాకే 200 400 మందిలో ఉన్నారు సబ్కేసులు.
400 మంది
సకేసులు ఇన్స్టాగ్రామ్ లో ఉన్నారు ఈయనకి.
సక్కేస్లా ఇన్స్టాగ్రామ్లో 400 మంది.
ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అన్నీ.
నీ రోజు చాటింగ్ అనమాట.
త్వరలోనే యూట్యూబ్ ఛానల్ పెట్టడం చూస్తున్నా.
ఏం
యూట్యూబ్ ఛానల్
యూట్యూబ్ ఛానల్ అసలు నీకేమొచ్చింది ఎత్త దాంట్లో?
మంచి మంచి డైలాగులు ఉన్నాయి బాగా
డైలాగ్
అదిగో అయినాయి అనుకుంటా.
ఇంకో ఒక్క నిమిషం ఉంది.
ఏక్ మినిట్ హే और आए भी नहीं ना असल काटने भी.
హమేష కాంటగా ఆవద్దు వేసే ये आते नहीं क्या जी?
చల్.
ఫోటోలు తీసుకుంటున్నాయిగా అయిపోయింది.
ఆతా.
ఇంకా ముగ్గు అయిపోయాక ఫొటోస్ అయితే తీసుకోవాలి కదా, స్టేటస్ పెట్టాలి కదా. ఇంకా ఫొటోస్ అయితే తీసుకుని స్టేటస్లో అయితే పెట్టి ఇంకా చెప్పాను కదండి కరెక్ట్గా 12కి కూడా మేము ముగ్గేసిన. ఫాస్ట్ ఫాస్ట్గా మా హస్బెండ్ పిలిస్తే గబగబా వచ్చేసి అయితే కేక్ అయితే కట్ చేసి న్యూ ఇయర్ విషెస్ అయితే చెప్పుకున్నాం. పిల్లలు పడుకున్నారు, అప్పటిదాకా అయితే లెగిచి ఉండలేదు. ఇంకా మార్నింగ్ నైట్ లెగిసి ఆగమాగంగా అయిపోద్దని ముగ్గులు అయితే వేయలేదు ఇంటి ముందు. ఇంకా పొద్దున్నే లేచి ఇల్లు తుడుచుకొని గడపకు పసుపు రాసుకొని బొట్లు పెట్టుకొని అయితే చేసుకున్నాం. ఇంకోండి పిల్లలు టీవీ చూస్తున్నారు. ఏంటి బాగా కూల్ చేసిందండి, అందుట్లో చలికాలం కదా, అసలే మనకి బాగా హెల్త్ ఎక్కువ అయిపోయింది. జోక్ చెప్పానులేండి, కొంచెం నాకు కోల్డ్ ప్రాబ్లం ఉంది. చిన్న చిన్న డస్టే పడదు నాకు అసలుకి, అందువల్ల బాగా కోల్డ్ చేసింది. వాయిస్ కూడా మరి మీకు ఎలా వస్తుందో వీడియోలో నాకైతే అర్థం కావట్లేదు, బాగా అయితే జలుబు చేసింది. ఇంకా తర్వాత వాయిస్ ఎలా వస్తుందని నేను అనుకోవద్దు, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్. ఇంకా తర్వాత స్నానం అయితే చేశాక పూజ చేసుకున్నాను. పూజ చేసుకుని ఇంకా ఉండే దోశ అయితే వేసుకొని తింటూ ఉన్నాను. పిల్లలకు కూడా రెడీ చేశాక టిఫిన్ పెట్టాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా మా హస్బెండ్ వర్క్కి వెళ్ళారు, ఇవాళ కూడా వర్క్కి వెళ్ళారు. మా కొత్త సంవత్సరం ఫస్ట్ డే వర్క్కి వెళ్తే ఇంకా ఇయర్ అంతా వర్క్ చేస్తూ ఉండొచ్చు అని చెప్పేసి ఏదో నమ్మకం అందరికీ అంతే. ఫస్ట్ డే రోజు ఏడిస్తే ఏడుస్తారమని ఇయర్ అంతా, ఫస్ట్ డే రోజు నవ్వితే నవ్వుతామని ఇయర్ అంతా చిన్నప్పుడు అనుకుంటూ ఉండేవాళ్ళం. ఎంతమంది బిలీవ్ చేస్తారో మరి నాకైతే తెలీదు, మేమైతే అలా నమ్ముతూ ఉంటాం. ఇంకా వచ్చేటప్పుడు ఇంకా ఇంట్లో ఏమి వండలేదు కదా, బిర్యానీ తీసుకొని రమ్మంటే వచ్చాడు. ఇంకా తీసుకుని వీడియో అయితే నేను తీయలేదు. ఇంకా తీసుకొచ్చాడు బిర్యానీ వచ్చి అసలు ఇది అసలు బిర్యానీ
నువ్వు ఇంతవరకు సబ్స్క్రైబర్స్కి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పలే.
వచ్చింది.
Happy new year friends.
ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతే,
ఇంకా మీ ఇంట్లో ఏం కూర, ఏం తిన్నారు?
ఇంకంతొద్దు.
ఏంటో అండి న్యూ ఇయర్ అంటారు, స్పెషల్ ఏం లేదు. పడుకొని లేచాను, దోశలు వేసుకుంటున్నా. ఏంటో ఇంకేముంది, చూస్తూ చూస్తూనే డే అంతా అయిపోయింది. బచ్చలు కూడా మొత్తం కడిగేసుకున్నా నీట్గా.
స్పేస్ తక్కువ ఉంది కదా, అందుకని పైన పెట్టా మిగతాయి. అండి దోశ వేసుకుని అయితే తింటున్నాను. ఈవినింగ్ 5 అయింది. ఏముంది, లెగ్జాం పూజ చేసుకున్నాం. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తమ్ముడు వాళ్ళ ఇంటికి. కానీ అక్కడ వీడియో తీయటం అయితే కుదరలేదు. పిల్లలు బాగా ఆడుకున్నారు. ముగ్గులు వేస్తారు కదా రోడ్డు ఎమ్మట, అవన్నీ చెరిపేసుకుంటూ వస్తున్నారు. మర్చిపోయా వీడియో తీయటం, ఇంకా వాళ్ళని చూడటమే సరిపోయింది నాకు. అందుట్లో ఇంకా అప్పటికే 1:30 2 అయింది లంచ్కి వచ్చేసరికి. వాళ్ళు కూడా పనికి వెళ్ళాడు, అందుకని ఇంకా కాసేపు కూసేపు అటు వెళ్ళాను. ఇంకా లంచ్కి వస్తున్నాడు అని చెప్పేసి ఎమ్మటనే అయితే వచ్చాను. బాబుని తీసుకుని రావటం, ఇంకా వాడు పడుకున్నాడు, తిన్నాం. అందుకే అక్కడ వీడియో అయితే తీయలేకపోయాను. ఎంతసేపు ఉండలేదు, ఒక హాఫ్ అన్ అవరే ఉన్నాను అంతే. అంతే అండి న్యూ ఇయర్ ఫ్రెండ్స్. పిల్లలు ఉంటే న్యూ ఇయర్ ఏముంది, ప్రతిరోజు ఒక రోజే, ఒకటే రోజు.